కదిరి పట్టణంలో గల 10వ వార్డు, 11వ వార్డుకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నందుకు వాళ్ళందరికీ కూడా స్వాగతం తెలుపుతూ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వీళ్ళందరూ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వాళ్ళే. అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పినటువంటి అబద్ధపు మాటలతో ఆ పార్టీలోకి వెళ్ళి మోసపోయామని చెప్పి గ్రహించి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా చాలామంది ఇంకా కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అందరూ తొందరగా కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రాబోయే రోజులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీవే. ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యం, కరెంటు బిల్లులు పెరిగిపోయాయి, డీజిల్ పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి, గ్యాస్ ధర పెరిగిపోయింది, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి. ప్రతి ఒక్కటి ఆకాశాన్ని అంటేలా ధరలు పెరిగిపోవడం కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ ఇబ్బందులు చూసినటువంటి ప్రజలందరూ కూడా తెలంగాణలో, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అన్నీ కూడా ప్రజలందరినీ చైతన్యవంతం చేశాయని చెప్పి, సో ఈ 6 గ్యారంటీలు ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు అవుతాయి. మా బ్రతుకులన్నీ కూడా బాగుపడతాయి, నిత్యావసర సరుకుల ధరలన్నీ కూడా తగ్గుతాయి, మంచి కాలం వస్తుంది. దేశంలో, రాష్ట్రంలో సుఖ సంతోషాలతో ప్రజలందరూ కూడా జీవించాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ దేశంలో లౌకికవాద పార్టీ అని చెప్పి గ్రహించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినా, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేసినా భారతీయ జనతా పార్టీకి ఓటు వేసే విధంగా ఉంది. కాబట్టి ఈ రెండు పార్టీలు రాష్ట్రంలో మాకు అధికారం ఇస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, మైనార్టీలందరికీ కూడా మంచి చేస్తాం అని చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ రెండు పార్టీలు ప్రజల్ని మోసం చేశాయని చెప్పి ప్రజలందరూ కూడా గ్రహించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. కదిరి పట్టణ ప్రజలకు, కదిరి నియోజకవర్గ ప్రజలకు మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇప్పటికైనా గ్రహించండి, మన సొంత ఇల్లు అయినటువంటి కాంగ్రెస్ పార్టీలోకి అందరూ తిరిగి రావాలని చెప్పి సవినయంగా అందరినీ కోరుకుంటూ ఉన్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ये साइड।
खुशी से दिलाना कांग्रेस का खंडवा, हाँ? ये देश को बचाने की पार्टी कांग्रेस। टीडीपी को डालेंगे, वाईसीपी को डालेंगे, वोट बीजेपी को चाहिए।
हाँ, जरा खंडवा ऐसा ऐसा करना तो, हाँ।
कांग्रेस में
नहीं, मैं आ रहा हूँ, मैं आओ, आओ।
हेलो। हाँ, వంశీ. వంశీ, ఒక నిమిషం ఫోన్ చేస్తాను.
Welcome మా. పని చేద్దాం.
आओ, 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 तू आ। आजा, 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 आजा,
अमीर साहब, अमीर साहब, तुम्हें बड़े तुम्हें आना।
रास्ता दिखाने वाले बड़े बड़े
मुबारक हो
हाँ, నువ్వు వచ్చేసేయ్. मुबारक हो।
नेशनल पार्टी भाई है, कांग्रेस पार्टी है। बहुत साथ दी हम लकी सुपर का तो ये
Yes. बुलाओ माँ, मैं आऊँगा।
तुम्हें सब पीछे चलो जरा। तू एक जना आओ। एक एक को डालते जाओ, पीछे वापस चले जाते।
कांग्रेस को सब साथ देना माँ। हाँ।
हाँ, चलो।
आप, आप, अभी आप।
ఈ సభలో నాకు అవకాశం ఇచ్చేందుకు మన పార్టీ ఇన్ఛార్జ్ షానవాజ్ భాయ్కి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ దేశంలో ఏం అభివృద్ధి చెందాలన్నా అది కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుంది. ముఖ్యంగా మైనార్టీలకి న్యాయం జరగాలంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ ఏదీ లేదనేది మేము గ్రహించాము. మైనార్టీలకు న్యాయం జరగాలన్నా, వెనకబడి వాళ్ళకి న్యాయం జరగాలన్నా అది కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుంది. ముఖ్యంగా ఈరోజు వైసీపీ అలాగే బీజేపీ కుమ్మక్కై ముస్లిమ్స్ చాలా ద్రోహం చేస్తున్నారు. అందువల్ల మనమంతా గ్రహించి ఇవాళ మన ముస్లిమ్స్ అంతా ఒక యూనిటీగా ఏర్పడి ముస్లింలు కానీ, మైనార్టీలు కానీ, క్రైస్తవులు కానీ, వెనుకబడిన వర్గాలు కానీ అన్ని ఈ నిజాన్ని గ్రహించి మనం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి మనం మన రాజ్యాంగాన్ని, మన హక్కుల్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.